నమస్తే అండి, welcome back to my channel. మనం ఈరోజు అమరేశ్వర టెంపుల్కి వచ్చామండి. ఇది పల్నాడు జిల్లా అమరావతిలో ఉంది. ఇది పంచరామాల్లో ఒకటండి. ఇక్కడ ప ఆంధ్రప్రదేశ్లోనే ఐదు పంచరామాలు ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుని సంహారం తర్వాత ఆ రాక్షసుని గొంతులోని శివలింగాన్ని ముక్కలై ఐదు ప్రదేశాల్లో పడిందంట. ఆ ఐదు క్షేత్రాలే పంచారామాలండి. అవి ఎక్కడున్నాయంటే కోనసీమ జిల్లాలో ద్రాక్షారామం, కాకినాడ జిల్లాలోని కుమారారామం, మళ్ళీ పశ్చిమ గోదావరి జిల్లాల్లో క్షీరారామం, ఇంకొకటి భీమారామం అండి. ఇంకొకటి వచ్చేసి పల్నాడు జిల్లాలో అమరారామం, అంటే ఈ అమరావతి టెంపుల్ అండి, అమరేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ ఉన్న శివలింగం ఇంద్రుడిచే ప్రతిష్ఠించారండి. ఇక్కడ శివలింగం అత్యంత ఎత్తుగా ఉండటం వలన అర్చకులు ఒక పీఠం మీదకి ఎక్కి నిత్యం అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ ఇప్పటికీ ఎర్రని రంగు మరక పైభాగంలో మనం చూడొచ్చండి, అదే రక్తపు మరక. ఇక్కడ ఉన్న శివలింగం రోజురోజుకి ఎత్తు పెరుగుతూ ఉండటం వలన దాన్ని నిలిపేందుకు ఒక మేకును శివలింగం తలపై కొట్టడం జరుగుతుంది. అప్పుడు శివలింగంపై రక్తం మరక ఏర్పడుతుందండి. ఇప్పటికీ దేవాలయంకి వెళ్ళిన వారికి ఇది కనపడుతుంది. దేవతల గురువైన బృహస్పతి ఆదేశం మేరకు అప్పట్లో శివలింగం చుట్టూ పరివార దేవతలను ప్రతిష్ఠించారని, అమరుల నివాసం ప్రాంతంగా మారిందని, అందుకే దీనికి అమరావతి అని పేరు వచ్చిందని చెబుతూ ఉంటారు. ఈ దేవాలయంలో విజయనగర చక్రవర్తి శ్రీ కృష్ణదేవరాయలు శాసనాలు కూడా మనం చూడొచ్చండి. ముఖమండపంలో ఎవరైతే వెళ్తారో అక్కడ ధ్వజస్తంభం ఉంటుంది కదండి, ఆ పైన కోటరాజు శాసనాలు కూడా ఉన్నాయి. మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు గమనించవచ్చండి ఇది. ఈ ఆలయంలో మహాశివరాత్రి రోజున, నవరాత్రి రోజున కళ్యాణ మహోత్సవాలు అత్యంత కన్నుల పండంగా వైభవంగా జరుపుతూ ఉంటారు. ఇక్కడ అభిషేకాలు, మహారుద్రాభిషేకం కూడా జరుగుతూ ఉంటారండి. ప్రతిరోజు మార్నింగ్ ఆరు గంటల నుంచి పది గంటలకి, ప్రత్యేకంగా ఆదివారం మాత్రం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు అభిషేకాలు అనేవి జరుగుతూ ఉంటాయి. మేము ఇక్కడికి వచ్చినప్పుడు హండ్రెడ్ రూపీస్ తీసుకున్నామండి. మహారుద్రాభిషేకం మార్నింగ్ చేసాము. మాకు ఇక్కడ విజయవాడ నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చేసరికి మాకు ఒక టూ అవర్స్ టైం పట్టిందండి. రోడ్డు సరిగ్గా లేకపోవటం వల్ల టూ అవర్స్ టైం పట్టింది, రిపేర్ జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ టికెట్ అనేది మనం గుడిలో తీసుకోవచ్చండి. ఇక్కడ మనము ప్రదక్షిణాలు చేసేటప్పుడు మనకు చుట్టూ శివలింగాలు అనేవి దర్శనమిస్తాయి. పంచారామాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది కూడా మనకు వివరాలు అనేది ఇక్కడే తెలుసుకోవచ్చు. ఇంకో మరో విశేషం ఏంటి అంటే ఇక్కడ ఈ టెంపుల్లో కృష్ణ మందిరం కూడా ఉందండి. అక్కడ అర్చనలు, పూజలు అన్నీ నిర్వహిస్తూ ఉంటారు. పంచామృతాలు గుడి దగ్గరే తీసుకోవచ్చండి. ప్లీజ్ సబ్స్క్రైబ్.